అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఏదన్నా kannappa గురించి ట్రోల్ చేయొద్దు అనే ఒక కొత్త వాదన వస్తుంది. అసలు మామూలుగానే మంచు మనోజ్ మంచు ఫ్యామిలీ నుంచి ఒక సినిమా ప్రొడక్ట్ వస్తుందంటే ట్రోల్సే ఫస్ట్ వస్తాయి, అయ్యే హిట్ అవుతాయి. కానీ ఇప్పుడున్న దానికి భిన్నంగా ఉంది. ఏం పరిస్థితి, ఏముండబోతుంది అసలుకి?
ట్రోల్ చెయ్యొద్దు అంటే ఇంకా రెచ్చిపోతా ఉంటారు. ట్రోలర్స్ ని పట్టించుకోకుండా వదిలేస్తేనే మంచిది. తిట్లే దీవెనలు అంటారు కదా, ఆ ట్రోల్సే మన సినిమాకి దీవెనలు అనుకోండి. kannappa దేవుడి సినిమా కాబట్టి ఎవడేం ట్రోల్ చేసినా సినిమాకి ఏం కాదు. దానికి తోడు 6 అడుగుల బుల్లెట్ ఉన్నది ప్రభాస్. ఆ కటౌట్ ఉన్నాక సినిమాకి ఏం కాదు. మంచి ఫ్యామిలీలో ఎన్ని మైనస్లు ఉన్నా ప్రభాస్ అభిమానులు ఆ సినిమాని లేపుతారని నేనైతే అనుకుంటున్నా. అలాగే నేషనల్ స్టార్ మన అక్షయ్ కుమార్ గారు శివుని పాత్రలో వస్తున్నారు అంటున్నారు కాబట్టి సో నార్త్ సైడ్ నుంచి కూడా ఇంకా ప్లస్ అయ్యే అవకాశం ఉంది. సో నార్త్ ఇండియన్ ప్రొడ్యూసర్స్ కూడా దీంట్లో లింకప్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళ సైడ్ నుంచి కూడా ప్రమోషన్ గట్టిగానే తగులుతాయి మనకి.
యాక్చువల్ గా ప్రభాస్ ని శివుడి పాత్ర అని ఎక్స్పెక్ట్ చేశారు కదన్నా, అక్కడ ఏంటి కొంచెం ఆడియన్స్ ఫీల్ అవుతారు ఏమన్నా తెలుగు ఆడియన్స్?
ఖచ్చితంగా బాధపడుతున్నారు, ఆల్రెడీ బాధపడుతున్నారు. శివుడు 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 ప్రభాస్ అనుకున్నారు. రుద్రుడి గెటప్ అనేసరికి కాస్త బాధపడ్డారు. కానీ ఆ రుద్రుడి గెటప్ లో కానీ, రుద్రుడి డైలాగ్ మాడ్యులేషన్ కానీ, రుద్రుడి బాడీ లాంగ్వేజ్ కానీ ఏం మాత్రం తేడా వచ్చినా సినిమాని పడుకోబెడతారు. సో ట్రోలింగ్ అయితే చేయొద్దని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటివరకు వాళ్ళు తీసిన సినిమాలు వేరు, ఇప్పుడు సినిమా వేరు. ఎందుకంటే భక్తి, దేశభక్తి, మన అంటే మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే దైవం కాడికి వెళ్ళాలి. సో ఆ దైవానికి సంబంధించిన సినిమాలు కాబట్టి దీని ట్రోలింగ్స్ ఎంత తక్కువగా ఉంటే అంత మంచిదని కోరుకుంటున్నాను నేనైతే.
సినిమా రిలీజ్ అయిందన్న పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ లేదో కనపడుతున్నాయి, కొంచెం సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి.
అవును, ఎందుకంటే ట్రోలింగ్స్ దాటికి తట్టుకోలేక, ఎందుకంటే స్టార్టింగ్ వచ్చినప్పుడు కొద్దిగా పాటల్లో కూడా కొంచెం ఫస్ట్ వచ్చిన చిన్న చిన్న పోస్టర్స్ ఆ క్లిప్స్ కూడా బాగలేదు, నార్మల్ గా ఉన్నాయనే ట్రోల్స్ పడేసరికి ఏంటంటే వీళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. సో మనం ట్రోలర్స్ బారిన పడొద్దు అనుకుంటున్నాము. ఎవడన్నా దీని గురించి నెగిటివ్ గా చేసినా కానీ ఆ వీడియోలని వాళ్ళకి మెయిల్ పెడుతున్నాము, యూట్యూబ్ వాళ్ళకి మెయిల్ పెడుతున్నాము, మంచిగా ఉంటే చేయండి, లేదంటే మిమ్మల్ని డిలీట్ చేపిస్తాం వీడియోలు అని చెప్తున్నారు. కాబట్టి సో వాళ్ళు కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం వచ్చింది, అందుకనే లేట్ అవుతున్నది. ఎంత జాగ్రత్తలు తీసుకొని అంత మంచి క్లిప్స్, అంత మంచి విజువలైజేషన్స్ ఉంటే భక్తికి సంబంధించిన సినిమా కాబట్టి ఖచ్చితంగా 100% సక్సెస్ సాధిస్తుంది. లేదు వాడు ట్రోల్ చేస్తూనే ఉంటాడు, వాళ్ళని తిట్టుకుంటూనే ఉంటా, యూట్యూబ్ లో వీడియోలు చేసి పెట్టే వాళ్ళ ఏంది డిలీట్ చేస్తా అనుకుంటే సినిమాకి ఏమైనా అవుతుంది. సో ట్రోలర్స్ బారిన పడకుండా ఉండాలంటే మంచి గ్రాఫిక్స్ ఉండాలి, మంచి విజువల్స్ ఉండాలి, మంచి ప్రొడక్షన్ వాల్యూస్ ఉండాలి, ఖచ్చితంగా సినిమా సక్సెస్ అవుతుంది.
ఓకే, ఈసారి మంచు మనోజ్ ఫ్యామిలీ ఈ సినిమా తోటి కొంచెం బయటపడే అవకాశం ఉందా ఏమన్నా?
ఖచ్చితంగా ట్రోలర్స్ సినిమా చూసిన తర్వాత, సినిమా చూడక ముందు మాత్రం ఖచ్చితంగా ట్రోలర్స్ అయితే ఎక్కడ ఎవడు ఆగడు, వాళ్ళ దున్నుడు దున్నుతూనే ఉంటారు. ఎందుకంటే కాజల్ని కూడా కాస్త గ్లామరస్ గా చూపించారనే ఫీలింగ్ కూడా పడ్డది మళ్ళా. సో పార్వతి పాత్ర అంటే మనం గతంలో ఎన్టీ రామారావు గారు కానీ అక్కినేని నాగేశ్వరరావు కానీ ఒక దైవభక్తి కలిగేది మనకు మహాభారతంలో, రామాయణం అంటారు సినిమాలు చూసినప్పుడు కూడా, అలాగే శివుని సంబంధించిన సినిమాలు చూసినప్పుడు కూడా. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కాజల్ మ్యారేజ్ అయిపోయింది, ఆమె కొంచెం గ్లామర్ గా ఉంటుంది, ఆ అమ్మాయిని క్లాసుగా పెట్టేయండి. అలాగే కొంచెం డ్యూయట్ సాంగ్ లో విష్ణు అండ్ ఇంకో హీరోయిన్ తో డ్యూయట్ లాంటివి వచ్చినాయి, రొమాంటిక్ లాంటి సాంగ్స్ వచ్చినాయి అని చెప్పేసి కొంచెం బాధలో ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా ట్రోలర్స్ ని దాటిని తట్టుకోవాలంటే మంచి ప్రొడక్షన్ వాల్యూస్ ఉండాలి, గ్లామర్ ని పక్కకు పెట్టేసి ఓన్లీ దైవభక్తే కలిగేలా చూడాలని కోరుకుంటున్నాను.
ఓకే అన్న, thank you.
Thank you.